శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో nagula chavithi రోజు పూజ ఎలా చేస్తే సర్పదోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, సమస్త సర్పదేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిని nagula chavithi అంటారు. ఈ nagula chavithi రోజు ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే nagula chavithi ఉపవాసం ఉండే ఆడవాళ్ళు ఎవరైనా సరే రాత్రికి ఆహారం స్వీకరించకండి, రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండండి. పాలు పళ్ళు స్వీకరించండి, వండని పదార్థాలు పచ్చి కూరగాయలైనా స్వీకరించవచ్చు. కానీ రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిది. మర్నాడు పూజ చేసుకొని ఇంట్లో ఆ తర్వాత ఎవరికైనా భోజనం పెట్టి మీరు భోజనం స్వీకరిస్తే nagula chavithi ఉపవాసం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే nagula chavithi రోజు ఆడవాళ్ళు పుట్ట దగ్గరకు వెళ్ళినప్పుడు పుట్ట మీద పసుపు కుంకుమ వేసి పాలు పోసి పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి పుట్ట దగ్గర చలిమిడి చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. పుట్టమన్ను చెవికి పెట్టుకోవాలి. పుట్టలో నూకలు వేయాలి. పుట్టకళ్ళు అనే పేరుతో వెండి రేకులు పుట్టలో వేయాలి. ఇవన్నీ చేస్తే సంతానం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే కలియుగంలో కలిబాధల వల్ల అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ కలిబాధలు, కలిపీడలు ఇవన్నీ పోవాలంటే nagula chavithi రోజు ఆడవాళ్ళు పాము పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహ కీర్తనం కలినాశనం అనే శ్లోకాన్ని చదువుకోవాలి. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహ కీర్తనం కలినాశనం. ఈ శ్లోకం చదువుకుంటూ పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కలియుగంలో వచ్చే బాధలు, కలియుగంలో వచ్చే కష్టాలు, కలియుగంలో వచ్చే సమస్యలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. చాలా శక్తివంతమైన శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటూ ఆడవాళ్ళు పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి ఉత్తమ ఫలితాలు పొందండి. అలాగే ఆడవాళ్ళు nagula chavithi రోజు పుట్ట దగ్గర నమస్కారం చేసుకుంటూ అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్త్ర రాష్ట్ర, తక్షక, కాళీయ దేవతాయై నమో నమః అనుకుంటూ ఈ 9 నాగదేవతల పేర్లు చెప్పుకోండి. ఈ 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ నమస్కారం చేసుకుంటే సమస్త సర్పదేవతల అనుగ్రహము కలుగుతుంది. అలాగే పుట్టతో పాటు దేవాలయంలో ఉన్నటువంటి నాగదేవతల విగ్రహాల దగ్గరకు వెళ్ళి పాలు పోయటం, పసుపు కుంకుమలు చల్లటం, ఆ విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకుల బెల్లం ముక్క పెట్టి ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా సర్పదేవతల అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. గృహంలో పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే వెండితో తయారు చేయబడిన చిన్న పడగ కానీ, రాగి లోహంతో తయారు చేయబడిన చిన్న పడగ కానీ పూజా మందిరంలో పెట్టుకొని ఆ పడగకి పాలతో అభిషేకం చేసుకోండి.
అభిషేకం చేసుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి నామం చెప్పుకోండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనుకుంటూ పడగకు పూజ చేయండి. లేదా ఓం నాగరాజాయ నమః అనుకుంటూ పడిగకు పూజ చేసుకోండి. పడిగకు పాలతో అభిషేకం చేసుకొని ఆ తర్వాత పడిగకు ఇంట్లోనే బంగారు పడిగ లేదా వెండి పడిగ లేదా రాగి పడిగ, మీ వీలును బట్టి శక్తిని బట్టి నాగపడిగను పెట్టుకొని దానికి అభిషేకం చేసుకొని పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకం చేసుకొని ఆ తర్వాత గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు అలంకరించి కర్పూర హారతి ఇచ్చి ఇంట్లో బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. దేవాలయానికి వెళితే పుట్టలకి నాగదేవతల విగ్రహాలకి పూజ చేయండి. ఇంట్లో అయితే నాగపడిగకు అభిషేకం చేసుకోండి. శ్లోకం చదువుకొని కలి బాధలు కలిపీడల నుంచి సులభంగా బయటపడండి. పండుగల పరంగా ప్రతి అంశం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? జాతక పరంగా రాశి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యల పరంగా పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.